Welcome back to Vadana vlogs. నేను మీ వదన. ఈరోజు మనం చేదు లేకుండా ఎంత రుచిగా ఉండే కాకరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఫ్రెష్గా ఉన్న కాకరకాయల్ని ఇలా శుభ్రంగా కడుక్కొని పైన చెక్కు తీసుకుని చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక బౌల్లో వేసుకుని కాస్త పసుపు, సాల్ట్ వేసుకుని కలిపి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఈ కాకరకాయ ముక్కలన్నిటినీ వేసి కొన్ని కొన్నిగా ఫ్రై చేసుకుని పెట్టుకోవాలి. ఈ కర్రీలో వేసే మసాలా పౌడర్ కోసం తెల్ల నువ్వులు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ కొద్దిగా మారిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకుని తగినంత కారపొడి, ధనియాల పొడి వేసుకొని కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇలా కాకరకాయలన్నీ బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ఇందులో కాస్త ఆయిల్ ఎక్కువగా ఉంది కదా, కొంచెం తీసేసేయాలి. తగినంత ఉంచి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్సు, తర్వాత జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత పసుపు, కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసి టమోటాలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమోటాలు మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదా పౌడరు, అది కూడా వేసుకోవాలి. ఇందులోనే కాస్త చింతపండు పులుసు వేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకోవాలి. మనకు కావాలనుకుంటే కాస్త బెల్లం కూడా యాడ్ చేసుకుంటే అస్సలే చేదు తెలీదు. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ వేసి సిమ్లో పెట్టుకుని కాకరకాయ ముక్కలు మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే కాకరకాయ కర్రీ రెడీ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.